మనకు ఒక 20 గుంటల సైట్ వచ్చిందండి. 60 feet road, BT road అండి. మనకు మండల్ టౌన్లో జిల్లాకి ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మండల్ టౌన్ లోకల్లో ఉంటుంది. ఇది మంచి కమర్షియల్ సైట్ అండి. 20 గుంటలు, చుట్టూ కనీలేసి పెయింట్ వేసి ఉందండి. మనకు ఆల్మోస్ట్ గౌడ్ జూనియర్ కాలేజ్ దగ్గర ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి మనకి ఇదేనండి, 20 గుంటలండి. మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చాలా బాగుంది సైటు. మనకు ఇండ్లు కూడా దగ్గర ఉంటాయండి. ఈ మామిడి తోట అవతల అటొక రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డుకే ఇండ్లు ఉంటాయి. ఫ్యూచర్లో ఇటంతా మనకు వెంచర్ చేస్తే ప్లాటింగ్ కూడా పోతుందండి ఇక్కడ మండల్ టౌన్లో కాబట్టి మనకు ఇది ఫంక్షన్ హాల్ వేసుకున్నా కూడా బాగుంటుందండి.